Tirupati municipal కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక ఉద్రిక్తతల మధ్య కొనసాగుతుంది. ఉదయం ప్రారంభమైన డిప్యూటీ మేయర్ ఎన్నిక క్లైమాక్స్ కు చేరుకున్న తరుణంలో వైసీపీకి చెందిన ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు ఉన్న బస్సుపై కూటమి నేతలు దాడి చేసి ఎనిమిది మందిని కిడ్నాప్ చేశారంటూ ఆ పార్టీ ఆందోళనకు దిగింది. డిప్యూటీ మేయర్ను గెలిపించుకునేందుకు కూటమి నేతలు ఇలా కిడ్నాప్లు చేస్తున్నారంటున్న మేయర్ శిరీషతో మా ప్రతినిధి Narayana Reddy face to face.
మధ్య తెరలేపిన డిప్యూటీ మేయర్ పదవి క్లైమాక్స్కి చేరుకునింది. అయితే ఈ రోజు పదకొండు గంటలకి తిరుపతి ఎస్వి యూనివర్సిటీ సెనేట్ హాల్లో జరగాల్సిన డిప్యూటీ మేయర్ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటికే కొంతమంది కార్పొరేటర్ల యొక్క సమావేశ మందిరానికి చేరుకున్నారు. అయితే వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు వచ్చిన బస్సుకు సంబంధించి బస్సుపై కొంతమంది దాడి చేసినట్లుగా కూడా తెలుస్తుంది. దాడి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు కొంతమంది కార్పొరేటర్లు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఏం జరిగింది? మీరు వచ్చిన బస్సు పైన దాడి జరిగిందని చెప్తున్నారు, వారు ఉన్న కార్పొరేటర్ కూడా కిడ్నాప్ చేసినారని చెప్తున్నారు. ఏం జరిగిందో చెప్పండి మీరు.
ఈ సెనెట్ హాల్ ఏదైతే ఎలక్షన్ జరుగుతున్నటువంటి ప్రాంతంకి కరెక్ట్‌గా ఒక రెండు నిమిషాల్లో చేరుతామండి. ఆ వెహికల్‌నంతా చాలామంది వచ్చి అడ్డుపడ్డము. హ్మ్. ఆ తర్వాత హ్మ్, కొంతమంది వచ్చి డోర్ రాకపోయేసరికి డోర్‌నంతా పగలగొట్టడం జరిగింది. ఆ మిర్రర్స్ అంతా కూడా అసలు చిన్న చిన్న పీసెస్ అయిపోయాయి. సో, మాకసలు ఏం అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అని. సో, మా వెంట వచ్చిన పోలీస్ వెహికల్‌లో ఉండే ఆహ్, స్టాఫ్ కూడా ఎవరు కనపడలేదు. ఆ తర్వాత కొంతమంది వచ్చి కార్పొరేటర్స్ మాతో పాటు వాళ్ళు రానని కూర్చుంటే కూడా లాక్కెళ్ళడము, వాళ్ళ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఇవన్నీ జరిగింది. ఆహ్, ఇప్పుడు ప్రస్తుతానికి మాతో పాటు ఇంతమంది లేడీ కార్పొరేటర్స్ చాలా ధైర్యంగా ఉన్నారండి. మెజారిటీ అయితే వైఎస్ఆర్‌సీపీ పార్టీ. వీళ్ళందరూ కూడా చాలా ధైర్యంగా, అంటే ఎంతైనా భయపడతాం కదా మా ముందు ఇలా జరిగితే. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ తీసుకెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటి? మా ముందే చాలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. సో, ఇప్పుడు కోరం అయితే లోపల లేదు. ఇంకా ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏం డిసైడ్ చేస్తారో చూడాలి.
అంటే కోరం లేకపోవడంతో మీరు ఈరోజు వాయిదా వేస్తున్నారని చెప్తున్నారు మేడం.
మేము వాయిదా వేయడం కాదండి. మాకు కార్పొరేటర్స్ ఎంతమందిని తీసుకెళ్ళినారో కూడా అర్థం కావట్లేదు. తీసుకెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మేము పోయి ఎలక్షన్స్‌లో మాతో పాటు వచ్చిన వాళ్ళని మా ముందే తీసుకెళ్లారు. వాళ్ళ సెక్యూరిటీ ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి కూడా తెలీదు. సో, మేము వెళ్ళి మేమేం చేయగలుగుతాం? సో, మా వాళ్ళ పరిస్థితి కూడా తెలుసుకోవాలి కదా! అందుకే మేము
అంటే ఇప్పటికే కొంతమంది ఒక పద్దెనిమిది నుంచి ఇరవై మంది కూడా కార్పొరేటర్ లోపలికి వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది మేడం. అంటే ఒకవేళ వాళ్ళకి అంటే పాస్ చేసుకునే అవకాశాలు ఏమైనా ఉంటే ఎట్లా మేడం? మీరు వాయిదా వేసుకున్న ఏం ప్రయత్నం?
సార్ ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఉండాలి వాళ్ళకి షో ఆఫ్ హ్యాండ్స్ ఇవ్వడానికి. సో, లోపల ఇంకా వాళ్ళకే తెలియాలి ఎంతమంది ఉన్నారో. మేమైతే ఇక్కడ almost twenty two including ex officio members ఉన్నాం బయట.
అంటే తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటివి జరగడం చాలా బాధాకరమని, అయితే మహిళలైనా కూడా తాము ధైర్యంగా మేము ఓటింగ్లో పాల్గొనడానికి వచ్చామని, అయితే తమకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పించడంలో పోలీసులు కూడా వైఫల్యం చెందారని చెప్పి మేయర్ గారు చెప్పారు. అలాగే ఇప్పుడు మాకు కోరం లేకపోవడం వల్లే తాము వాయిదా వేస్తున్నట్లు కూడా వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, తిరుపతి.